Hello friends, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది. ప్రతి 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 నిమిషం కూడా చాలా చక్కని దృశ్యాలు అయితే మీకు కనిపిస్తూ ఉంటాయి. చిన్న చిన్న చేపలు అయితే వల నుంచి జారిపడి మళ్ళీ కెరటంలోకి వెళ్ళిపోతాయి. చూడండి ఎంత కష్టపడుతున్నారో. మీరు ఈ వీడియోని మాత్రం పూర్తిగా చూడండి, ఎందుకంటే ఒక ఆరు నిమిషాలు మీరు కేటాయిస్తే మీరు పూర్తిగా చేపలు పట్టడం ఎలా అన్నది కూడా మీరు తెలుసుకుంటారు. ఈ హైలా వలలో ఎన్ని చేపలో మీకే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మర్చిపోవద్దు, ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. నేను ఈ మాటలు అయితే ముగిస్తున్నాను. వీడియోలో ఉన్న లైవ్ అయితే మీరు ఖచ్చితంగా చూడాలి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీలైతే ఒక్క లైక్ ఇవ్వండి, మర్చిపోకండి. కుదిరితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో అయితే మీరు పూర్తిగా చూస్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. చూసిన వారు వెంటనే ఒక లైక్ మాత్రం ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, జై హింద్.
అవుతి కప్పడిపోయింది బాబా.
బాబు.
చెప్తాను పోండి.